రుణమాఫీని విడతల వారీగా చేస్తాము అని చెప్తున్నారు. అదేవిధంగా రుణమాఫీకి ఫిల్టర్స్ ఉంటాయని కూడా చెప్తున్నారు. ఫిల్టర్స్ అంటే ఇక్కడ ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దు అనే చర్చ నడుస్తుంది. ఆ చర్చలు కొంతకాలం నడుస్తాయి అనుకో. అయితే ఈ విడతల వారీగా మొదట 1,00,000 రూపాయల వరకు, ఆ తర్వాత 1.5 లక్షల వరకు, ఆ తర్వాత 2 లక్షల వరకు అని విడతల వారి కార్యక్రమాన్ని సెట్ చేసుకున్న తర్వాత ఇంకొక నిర్ణయం ఏం తీసుకున్నారంటే, ఎవరికి ఇవ్వాలి, అర్హులు ఎవరు, ఎట్లా గుర్తించాలి అనే ఆలోచనలో భాగంగా దేశానికి IT కట్టే వాళ్ళను, అదే గవర్నమెంట్ ఉద్యోగస్తులను, రాజకీయ నాయకులను, ఇలా కొన్ని వర్గాలకు సంబంధించిన వారిని అందులోకెల్చి ఫిల్టర్ చేసి మిగతా వాళ్ళందరికీ రైతు రుణమాఫీ పథకాన్ని అమలు చేయాలని చెప్పి మంత్రివర్గం నిర్ణయించుకున్నట్టు కాంగ్రెస్ పార్టీ అనుకూల మీడియాలో వార్తలు రావడం జరిగింది. దీనికి ముఖ్యంగా కావాల్సిన 31,000 కోట్ల, అంటే సుమారుగా 35,000 కోట్ల ఆదాయం అవసరం ఉంటుంది మొత్తం రుణమాఫీ కావాలంటే. కానీ ఇట్లా ఫిల్టర్ చేసిన తర్వాత కూడా 31,000 కోట్ల రుణం అవసరం ఉంటుంది. ఈ రుణాన్ని ఎట్లా తేవాలనే ఆలోచన కోసము చౌటుప్పల్ పరిసర ప్రాంతాలలో ఉన్న సుమారుగా టౌన్షిప్ల పేరిటనే కానీ, ఈ రుణమాఫీకి తాకట్టు పెట్టే పేరిటనే కానీ సుమారుగా ఒక 30,000 ఎకరాలను అన్యాక్రాంతం చేయాలని ఈ యోచనలో ఉన్నట్టు ఈ రుణమాఫీ ముసుగులో ఏదైనా మెగా సిటీ, మెగా టౌన్షిప్ అని రకరకాల పేర్లు పెట్టి జనాన్ని మభ్యపెట్టాలని రుణమాఫీ ముసుగులో కొత్తగా ఒక స్కామ్ లాంటిది తెరదీసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ రుణమాఫీ కోసం తాకట్టు పెట్టాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ఆదాయాన్ని పెంచే మార్గాలు ఎన్నే ఉన్నాయి. గవర్నమెంట్ భూములే అమ్మాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ భూములు అమ్మడం వల్ల వచ్చే ఆదాయంతోనే రుణమాఫీ చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇప్పటికే ప్రభుత్వ భూములు అనేవి ప్రభుత్వం చేతిలోకి కలిసి ఎక్కువ శాతం చేజారిపోయినాయని మనం చూడవచ్చు. ఇదివరకు ప్రతి గ్రామంలో ఎంతో కొంత ప్రభుత్వ భూమి అనేది ఉండేది. ఇప్పుడు ప్రభుత్వ భూమి లేదు. ఒక శ్మశాన వాటిక కట్టాలన్నా, ఒక చిన్న హరితహారం లాంటి ఒక ప్రాజెక్టుని చేపట్టాలన్నా, ఏదైనా ఒక చిన్న కబడో గుడో ఇంకేదో నిర్మించాలన్నా కానీ ప్రభుత్వ భూమి లేక ప్రైవేటు వ్యక్తుల దగ్గర భూములు కొనుగోలు చేయాల్సిన దుస్థితి ఏర్పడ్డది. దీనికి కారణం రాజకీయ నాయకుల స్వార్థము. ఈ స్వార్థ చింతన, భూదోపిడి, ఈ రెండు విధానాలను మట్టి కరిపించి రుణమాఫీ చేయగలిగితే చేయగలుగుతామని, చేయలేకపోతే శాతకాదని చెప్పి, లేదా ట్యాక్సుల రూపేణా రకరకాలుగా పన్నులు వస్తున్నాయి కదా, ఆ పన్నుల రూపేణా వస్తే దానితో రుణమాఫీ చేసి రైతుల మన్ననలు పొందాలి. అంతేగాని ప్రభుత్వ ఆస్తులను ఇష్టం వచ్చినట్టు తాకట్టు పెట్టడం, అమ్మడం చేసి రుణమాఫీ చేయడం వలన రైతులకు మేలు జరగదు, రాష్ట్రానికి కూడా భవిష్యత్తు ఉండదు. వెనక ముందు లేని ఆలోచనల వల్ల రాష్ట్రం అధోగతి పాలవుతుంది. ఒక సామాన్యుడు చస్తే బొందబెట్టడానికి శ్మశాన వాటికలు లేవు తెలంగాణ రాష్ట్రంలో. అది ఈ రాజకీయ నాయకులకు ట్యాక్సుల రూపాన వచ్చిన డబ్బును విచ్చలవిడిగా మెక్కి మెక్కి ఉన్న మీకు ఒక సామాన్యుని ఆవేదన ఎట్లా తెలుస్తుంది? సామాన్యుని ఆవేదన తెలవదు గనక, ఈ ప్రభుత్వ భూముల యొక్క గొప్పతనం తెలవదు కనుక ఇష్టం వచ్చినట్లు గత ప్రభుత్వం అమ్మింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం తాకట్టు పెడతా, అమ్ముతా, మెగా సిటీలు టౌన్లు నిర్మిస్తా, ఎవనికి అవసరం ఉంది? ఎంప్లాయ్మెంట్ వచ్చే విధానం కోసం, ఎంప్లాయ్మెంట్ ఏర్పడి ఉపాధి కల్పన కోసం ప్రయత్నించాలి ప్రభుత్వాలు. కానీ ప్రభుత్వ ఆస్తులను నమ్మి, ప్రభుత్వ భూములను నమ్మి, ప్రభుత్వ సంపదను కొల్లగొట్టి మీరు చేసే రుణమాఫీ ఎవనికి అవసరము? మున్ముందు రాబోయే తరాలకు ఏమి సంకేతాలు ఇవ్వదలుచుకున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం బుద్ధి ఉండే తీసుకుంటుందా ఈ నిర్ణయాన్ని, బుద్ధి లేక తీసుకుంటుందా? ఒకవేళ బుద్ధి లేనట్లయితే తెలంగాణ ప్రజలు తిరగబడి బుద్ధి చెప్తారనే విషయం మీరు తెలుసుకోవాలి. తెలుసుకునే రోజులు ముందలనే ఉన్నాయి.